బీసీ రాజకీయ వ్యతిరేకి జానారెడ్డి, బీసీ రాజకీయ వ్యతిరేకి జానారెడ్డి. ఎంతో మంది రాజకీయాలు జానారెడ్డి ఖబర్దార్! జానారెడ్డి ఖబర్దార్! జానారెడ్డి ఖబర్దార్! జానారెడ్డి ఖబర్దార్! జానారెడ్డి ఖబర్దార్! బీసీల రాజకీయ వ్యతిరేకి జానారెడ్డి, బీసీ రాజకీయ వ్యతిరేకి జానారెడ్డి. జై బీసీ! జై బీసీ! బీసీల రాజకీయ వ్యతిరేకి
నమస్కారం. ఈనాడు సూర్యాపేట జిల్లాలో వాణిజ్య భవన్ సెంటర్లో జానారెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే మా బీసీ నేత, మా సూర్యాపేట ముద్దుబిడ్డ, బీసీల రథసారథి వట్టె జానయ్య గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ జానారెడ్డి గారి విగ్రహాన్ని, దిష్టిబొమ్మని కాల్చడం జరిగింది. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం చూసుకుంటే, ఈనాడు కులగణన లెక్క ప్రకారం చూసుకుంటే 21 లక్ష మంది బీసీలు అక్షరాల తగ్గడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే 16 లక్షల మంది ఓసీలు అమాంతం పెరగడం జరిగింది. ఇది అగ్రవర్ణాలు కులాలందరూ ఏకమై ఒక తాటిపై వాళ్ళు ఉండి చేస్తున్న ముమ్మాటికి కుట్ర ఇది. వాళ్ళు ఈడబ్ల్యూసీ ఎత్తేయాలని బీసీ పోరాటం చేస్తుంది. బీసీ అందరూ కలిసి పోరాటం చేస్తున్న క్రమంలో వీళ్ళందరూ ఒక తాటిపై ఉండి ఊకుమ్మడిగా 16 లక్షల జనాభాను పెంచుకుంటూ వాళ్ళు ఈడబ్ల్యూసీ కోటాని కాపాడుకోవడం కోసం బీసీలకు రావాల్సిన ఉద్యోగాలని వాళ్ళ వాళ్ళ పిల్లలకి రావాలని చెప్పేసి ఇది పెద్ద కుట్ర జరుగుతున్నది. కావున మీరు అందరూ గమనించాలా బీసీ సోదరులారా, మనకి చాలా అన్యాయం జరుగుతుంది. చాలా అంటే చాలా. అందరూ సైలెంట్గా ఉండడం వల్ల రానున్న రోజులలో మన పిల్లలు భవిష్యత్తు అందరూ ఆగమైపోతుంది. ఈడబ్ల్యూసీ కాపాడుకోవడం కోసం వాళ్ళ జనాభాని 16 లక్షలు పెంచుకుంటూ ఈరోజు ఇది చేయడం జరిగింది. ఇది అంతా జానారెడ్డి గారి నేతృత్వంలో జరిగింది కాబట్టి మేము జానారెడ్డి గారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరుగుతున్నది.
మన బహుజన నాయకుడు, అన్నా అంటే నేనున్నా అని అందరినీ ఆదుకున్నటువంటి మన వట్టే జానన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజున బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ వాణిజ్య భవన్ సెంటర్లో మనం జానారెడ్డి గారి యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. 76 సంవత్సరాలు అయితే స్వాతంత్రం వచ్చి, 76 సంవత్సరాల పైబడి స్వాతంత్రం వచ్చిన మన బీసీల బతుకులు మారలేదు. ఇవాళ ఈ యొక్క జానారెడ్డి గారు అంటే కావాలని మనకు 46.25% కుదించడం జరిగింది బీసీల యొక్క పర్సంటేజీ. అంటే గతంలో 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వేలో బీసీల జనాభా ఎక్కువ ఉంటుంది. ఇవాళ చూసినట్లయితే బీసీల జనాభా 21 లక్ష కుదించడం జరిగినది. అంటే ఓసీల జనాభా ఏమో 16 లక్షలు పెంచుతారు, బీసీల జనాభా ఏమో తగ్గిస్తారు. ఇది ఎక్కడి న్యాయం అని మేము అడుగుతున్నాం. బీసీ సమాజమా మేల్కోవాలి. మనం కనువిప్పు కాకపోతే మన బీసీలను ఇంకా అనగదొక్కుతారు. ఎన్నాళ్ళు మనం వాళ్ళ కింద దొర దొర బాంచన్ దొర అని ఎన్నాళ్ళు మనం వాళ్ళకు ఊడిగం చేయాలి? అందుకనే బీసీ సమాజం అందరు కనువిప్పై మనం వారి యొక్క ఈ యొక్క కుటుంబ సర్వేను మరి వ్యతిరేకించాలి. మళ్ళా సర్వే చేసి సవరణ చేయాలని మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు ఈ
ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెట్టిరు. ఈ యొక్క
కుట్రలో జానారెడ్డిది ఏంటి, ఏంది ఆయన పాత్ర ఏంది? ఆయన కుట్ర చేసిండు అనుకో.
జానారెడ్డి గారు మరి దీనికి పూర్తి బాధ్యత. ఈ యొక్క కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ ఈ సర్వేకి మరి యొక్క పూర్తి బీసీల పాత్ర ఆయనదే కాబట్టి ఆయనే దానికి బాధ్యులు. మరి ఈ జనాభాని కుదించి మరి తగ్గించి ఈ విధంగా ఇవ్వడం చాలా బాధాకరం బీసీలకి అని ఈ యొక్క కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెంచిరు. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ మరి 6% ఉన్నటువంటి ఓసీలకి 10% రిజర్వేషన్ ఇచ్చి బీసీ విద్యార్థులు మరి చాలా అన్యాయానికి గురి చేయడం జరుగుతూ ఉన్నది. అందుకే బీసీ సమాజం మేల్కొని కనువిప్పు కావాలి మరి. అందుకే మనం అందరం కూడా ఏకతాటిపై మరి ఉండి వారి యొక్క మనం ఖండించాలని మరి ఈ విధంగా ఈ యొక్క కోరుకోవడం జరుగుతూ ఉన్నది.